కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి రెండు గ్రహాలు మాత్రమే సహకరిస్తున్నాయి. పంచమంలో గురువు, జన్మ చంద్రయోగం. దీనికి తోడుగా జన్మరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ప్రధానంగా పూర్వభాద్ర నక్షత్ర జాతకులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుంభరాశిలో ఏర్పడుతోంది కాబట్టి కుంభరాశి వారు కూడా గ్రహణ సమయంలో ధ్యానము, దానము, గ్రహణం తర్వాత స్నానము తప్పనిసరిగా చేయాలి. జన్మరాశిలో చంద్రగ్రహణ యోగం ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. గ్రహబలం విషయంలో కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ముఖ్య కార్యక్రమాల్లో అశ్రద్ధ లేకుండా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి, పనిచేయాలి. తద్వారా అనుకూలమైన ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. అడుగడుగునా వ్యతిరేకతలు గోచరిస్తున్నాయి. బుద్ధి బలంతో వ్యవహరించండి, ధైర్యంగా ఉండండి. ఎటువంటి చెడు నిర్ణయాలు, చెడు ఆలోచనలు చేయవద్దు. సున్నితమైన విషయాల్లో ఒత్తిడికి గురి కాకుండా చూసుకోండి. ఒంటరిగా ఉండవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ఉండండి. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండండి. నూతన ప్రయత్నాలు ఏవి చేయకుండా ఉన్నదాన్ని కాపాడుకోవాలి. విజ్ఞానపూర్వకమైన సాధన చాలా అవసరం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని సాధ్యాసాధ్యాలను అంచనా వేస్తూ ముందుకు సాగినట్లయితే ఆటంకాలను అధిగమించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచిని పొందటానికి వీలు కలుగుతుంది. ఇదే విధంగా వినయ విధేయతలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఆవేశానికి గురి కాకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారంలో కూడా నష్టాలు రాకుండా ఉన్నదాన్ని జాగ్రత్త పరుచుకుంటూ వ్యాపారం చేయాలి. అప్పుడే మేలు జరుగుతుంది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
గ్రహణ దోషం తొలగటానికి కుంభరాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈ వారంలో ఇష్టదేవత దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
నవగ్రహ ప్రీతికై నవధాన్యాలు నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.